ఆరిఫ్, గణేష్, ఆరిఫ్, గణేష్ ముందు రా. సైడ్కి వ్యక్తులు కనపడతలేదు.
ఏం వచ్చినా ఎవరు వచ్చినా పైకి ఎక్కడానికి ఛాన్స్ వరకు మనోళ్ళు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్మిక పక్షపాతైనటువంటి రామ్మోహన్ రావు గారి ఆశయాలను మనం అందరం కూడా ముందుకు
ఏం వస్తలేదు. అది ఎదరు కొనుక్కున్న వాళ్ళు తవ్వుతూ
రామ్మోహన్ రావు గారిని ఈరోజు గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే
అస్సలు కదలదే.
ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 72వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 72వ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఎవరు వెళ్తారండి? ఎవరు వెళ్తలేదు అక్కడ. ఏంటది గౌనా?
స్మరణీయుడు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న జక్కంపూడి రాజా గారు, మా తమ్ముడు జక్కంపూడి గణేష్, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నాము అని చెప్పి ఈ ప్రాంతంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తమ కష్టంగా భావించి ప్రజలను ఆదుకుంటున్న జక్కంపూడి కుటుంబానికి దీర్ఘాయుష్ ఉండి భగవంతుడు మంచి
జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగాను మంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో కలిసి పనిచేసేటువంటి గొప్ప అదృష్టం నాకు లభించింది. ఇవాళ రామ్మోహన్ రావు గారు ఎవరు ఎక్కడ కష్టంలో ఉన్న అర్ధరాత్రైనా అపరాత్రైనా పలికేటువంటి రామ్మోహన్ రావు గారు, ఆయన తనయుడు గణేష్ తండ్రిని మించిన తనయుడుగా ఇవాళ ఆయన పార్టీకే కాదు కార్యకర్తలకి అందరికీ కూడా కొంత అండగా నిలబడుతున్న గణేష్ ని మరి పైన ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారు సంపూర్ణ ఆశీర్వాదంతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ జోహార్ జక్కంపూడి. శాసనసభ్యులు శ్రీ తలారి వెంకటరావు గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రాహుల్ చెప్పేసారు.
73వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కంబాల చెరువులో ఉన్న విగ్రహాన్ని పూలమాలేస్తూ చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఈయన విద్యార్థి విభాగం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో విధాలుగా సేవలు అందించి ఆయన చూసి నాయకుడిగా, అదేవిధంగా జిల్లా రాష్ట్రంలో ఎన్నో అత్యున్నత పదవులు సాధించి, అదేవిధంగా సుమారుగా 95లో ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది. ఆ రోజుల్లో ప్రజలకు ఎన్నో సేవలు చేయడం వల్ల ఆయన ఇవాళ కూడా ఎంతో గౌరవిస్తూ చక్కగా చేయడం, జిల్లా అధ్యక్షులకు ఎన్నో బాధ్యత చేపట్టడం జరిగింది. అదేవిధంగా 2004లో రాజశేఖర గారికి తోడుకుంటూ ఆయన ఒక మంత్రిగా బాధ్యత చేపట్టి 5 సంవత్సరాలు చక్కని పరిపాలన చేయడం జరిగింది. అలాంటి నాయకుడిని ఇవాళ పూలమాలేసి భాగ్యం మాకు జరిగినందుకు చాలా ఆనందపడుతున్నాం. జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రులు అయినటువంటి
స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి.
బొమ్మ దగ్గర
చాలా మంది నాయకులు పుడతారు, గిడతారు,
అక్కడ ఉన్నాం.
కొంతమంది మాత్రమే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలుస్తారు. ఆ కోవలో తూర్పుగోదావరి జిల్లాలో తనకంటూ ఒక చరిత్రను లిఖించుకుని తరాలు మారిన తన తరమే గొప్పగా మార్గదర్శిగా చూపినటువంటి ఒక గొప్ప నేత జక్కంపూడి రామ్మోహన్ రావు. ఆయన ఎవరి హృదయాల్లో ఉన్నాడంటే, ఎవరికైనా కష్టం వస్తే ఎక్కడో జక్కంపూడి అని తలుచుకుని పక్కవాడు వింటే చివరి వాడికి పని చేయగలరు. తూర్పుగోదావరి జిల్లా ఆయన రాజకీయ ప్రస్థానం అంతా చూసినప్పుడు ఆదూరు నుంచి ప్రారంభమై రాజమండ్రిలో ఒక చిరస్థాయిగా నిలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరుగా నాయకుడంటే జక్కంపూడి అనేటట్టుగా ఆయన రాజకీయ ప్రస్థానం అంతా జరిగింది. ఒక్కడే కాదు, ఆయన రాజకీయాల్లో ఒక తరాన్ని తయారు చేశాడు. ఆ తరంలో వచ్చినటువంటి వాడే ఈ శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అనేటువంటి మాట కూడా చెప్పడానికి ఆనందపడతా ఉన్నాను. ఆయన ఎక్కడైతే సెలెక్ట్ చేశాడో రాజకీయాల్లో తన పరంపరను కొనసాగించడానికి ఇవాళ వారసులుగా జక్కంపూడి రాజా, గణేష్ ఉండొచ్చు, కానీ రాజకీయ వారసులుగా మేము ఎంతో మంది చెప్పుకుంటాం. పొద్దున్నే చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారు, అన్నా మనం ఉన్నంతకాలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు తలవకుండా రాజకీయం చేయలేదు. అటువంటి గొప్ప నాయకుడు జక్కంపూడి చంద్రశేఖర రెడ్డి అవ్వచ్చు, నేను అవ్వచ్చు, గిడ్డబ్బాయి గారు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి విశ్వరూప్ గారు అవ్వచ్చు, ఒక నాయకుడు అంటే జక్కంపూడి గారిలో ఉన్నటువంటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని, నిబద్ధతని, ప్రజల పట్ల ఉన్నటువంటి అంకిత భావాన్ని అలవర్చుకున్నటువంటి నాయకులుగా ఆ రోజు నన్ను జడ్పీటీసీగా ఉంటే జిల్లా పంచాయతీరాజ్ అభియాన్ చైర్మన్ గా, దాని తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా, తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కలగన్నట్టు కలగంటే కాకుండా కలను సాకారం చేసి ఆ పదవుల్లో నన్ను కూర్చుండబెట్టినటువంటి మా అన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారని ఇవాళ 25 సంవత్సరాలుగా ఆయన జీవితంతో ప్రయాణం చేసినటువంటి వాళ్ళు. ఇవాళ వారి తనయులు రాజా గాని గణేష్ గాని తండ్రి గారి పరంపర ఏదైతే ఒక్కటే వాళ్ళ ఇచ్చుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే, ఆపదలో ఎవరైనా వాళ్ళని అర్థిస్తే అంటే ఆశిస్తే దానికోసం పూర్వం మనం చెప్పాం కదా, గజేంద్ర మోక్షంలో మహావిష్ణువు ఏం చేస్తాడు? సిరికిని చెప్పడు, చెగ్గు చక్రముల చేదోయి సంధించడు. వీళ్ళు కూడా అంతే, ఆపదంటే వెపనుందా వెనకాల ఎవడు వస్తున్నాడా లేదు, వెళ్ళి దూకేసేటువంటి ఒక బిడ్డల్ని మనకు అందించి వెళ్ళాడు అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. చేశాడు, చూపించాడు. ఇవాళ అదే పరంపరని కొనసాగించడానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకుడు, స్ఫూర్తిదాయకమైనటువంటి నేత తనను తలుచుకుంటే
ఆయన మా పట్ల తీసుకున్నటువంటి బాధ్యత కానీ జీవితంలో మర్చిపోలేం. ఈ రోజున రాజకీయాల్లో ఉన్నామనంటే కేవలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలి అన్న ఏకైక ఎజెండాతో పనిచేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరికీ ఒక 2 సంఘటనలు చెప్తా. 3 దశాబ్దాల క్రితం ఇదే రోడ్డు మీద జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చేతికి బేడీలు వేసి సంకెళ్లతో నడిపించుకుంటూ ఆయన చేయనటువంటి ఒక తప్పులో, ఒక మర్డర్ కేసులో ఇరికించి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో పేదవాళ్ల కోసం ఉద్యమిస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఉద్యమంలోనే హతం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ యొక్క నియంత పరిపాలనకి ఎవరన్నా ఎదుగుతా ఉన్నారు అని అంటే వారి విషయంలో వారు చూపించేటటువంటి అసాంఘిక చర్యలకి ఒక నిదర్శనం. వాటిలో భాగంగానే ఈ రోజున మనందరి ప్రియతమ నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నను కూడా అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ సంఘటనలన్నీ కూడా ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నాం. ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఎందుకురా మనకి ఈ రాజకీయం, ఈ అవమానాలు ఎందుకు అని చెప్పి ఒక నిరుత్సాహానికి, నిస్పృహకి గురవుతాం. కానీ అటువంటి నిరుత్సాహాల్ని, నిస్పృహలో ఉన్నటువంటి సమయాన్ని దాటుకుని కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన గమ్యాన్ని చేరుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కనుక ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నాకెందుకు వచ్చింది ఈ కేసు కోసం మనం తలదించుకుందాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కవుదాం అని అనుకుంటే ఈ రోజున మనందరం స్మరించుకునేటంత గొప్ప నాయకుడు కాకపోయి ఉండొచ్చు. ఆ రోజున ప్రాణం కోసం ఆలోచించి వంగవీటి మోహన్ రంగా గారు ఉద్యమంలోంచి లేచి ఉండుంటే బహుశా ప్రాణం కాపాడుకుంటారేమో కానీ ఈ రోజున ఇంతమంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉండేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ సందర్భాలన్నీ గుర్తు చేస్తా ఉన్నానంటే ఖచ్చితంగా ఇది గొడ్డు కాలం, ఇది చాలా చాలా కష్టకాలం మనందరికీ. ఈ కాలాన్ని కనుక మనందరూ అధిగమించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది. మన నాయకుడు ఈసారి ఖచ్చితంగా కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని కూడా గుర్తించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ 4 సంవత్సరాలు నడుం బిగించి నిబద్ధతతో ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయమని చెప్పి మీ అందరినీ కూడా అర్థిస్తా ఉన్నాం.
గతంలో మనందరం చూసినట్లయితే ఎంతో మంది ఎమ్మెల్యేలు చేసి ఉండొచ్చు, కానీ ఈ రోజుకి గొప్పగా నాయకుల కోసం మాట్లాడుకుంటా ఉన్నాం అంటే వాళ్ళు చేసినటువంటి పనితీరు మనందరం చూస్తే ఉత్తిన ఇంట్లో కూర్చుని ఒకసారి ఎంపీ అయిపోయిన వాళ్ళు కూడా మన మధ్యలో తిరుగుతున్నారు. కానీ కష్టపడినటువంటి వ్యక్తి కోసం ఖచ్చితంగా చరిత్ర మాట్లాడుకుంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చనిపోయి దాదాపుగా 15 సంవత్సరాలు కావస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజుకి మీరందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారని అంటే అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పనితీరు అని చెప్పి, ఆయన అంత గొప్పగా ప్రజల్ని ప్రభావితం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా, కార్మిక కర్షక దళిత నాయకుడు, వారి కోసం జీవితాంతం పోరాడినటువంటి జన యోధుడు నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. జోహార్ జక్కంపూడి! జోహార్ జక్కంపూడి! జక్కంపూడి అమర్ రహే! అమర్ రహే జక్కంపూడి! అదేవిధంగా ఈ
జై జక్కంపూడి! జై జై జక్కంపూడి!
బాబు, ఆ కేక్ తిని బాబు, లేకపోతే కోట బతకలేడు మనల్ని. అదిగో వాళ్ళ అబ్బాయి పెట్టుతాడు చూసా.
ఓకే.